ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ valmiki రామాయణం మూడవ కాండమైన aranyakanda యందలి 37వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 25వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతాపహరణ ప్రయత్నాన్ని విరమించుకో అని మారీచుడు రావణునికి ఉపదేశించుట అనే కథగా విందాం. మారీచుడు రావణుని మాటలు విని అతనితో ఈ విధంగా పలికాడు. రాజా, ప్రియంగా మాట్లాడేవాళ్లు ఎప్పుడూ కూడా అనాయాసంగా లభిస్తారు. ప్రియము కాని హితకరము అయిన విషయం చెప్పేవాళ్లు వినేవాళ్లు కూడా చాలా అరుదు. చపల స్వభావుడవైన నీవు గూఢచారులను నియమించడంలో అశ్రద్ధ వహిస్తున్నావు. అందుచేతనే గొప్ప పరాక్రమం కలవాడు, సద్గుణముల చేత ఉత్తముడు, ఇంద్ర వరుణులతో సమానుడు అయిన రాముణ్ణి గురించి ఏమాత్రం తెలియకుండా ప్రవర్తిస్తున్నావు. నిజం నాయన, భూలోకంలో రాక్షసులందరూ ఇక మీదట క్షేమంగా ఉంటారా? రాముడు చాలా కోపించి ఈ లోకంలో రాక్షసులే లేకుండా చెయ్యడు కదా. సీతని ప్రాణాలు తీయడానికే పుట్టలేదు కదా. సీత మూలాన నాకు కూడా ముప్పు వాటిల్లదు కదా. స్వేచ్ఛగా నిరంకుశంగా ప్రవర్తించే నీవు రాజుగా ఉన్నందుకు లంకా పట్టణము రాక్షసులతోనూ నీతోనూ కూడా నశించదు కదా. చెడ్డ స్వభావంతో స్వేచ్ఛగా ప్రవర్తిస్తూ పాపపు ఆలోచనలు చెడ్డ బుద్ధి గల నీ వంటి రాజు తనను, స్వజనమును, రాష్ట్రమును కూడా నశింపచేస్తాడు. కౌసల్య ప్రియపుత్రుడైన రాముడు నువ్వు అనుకున్నట్లు తండ్రి చేత వెడలగొట్టబడలేదు. అతడు ఏ విధంగానూ కట్టుబాట్లను అతిక్రమించేవాడు కాదు. అతడు లుబ్ధుడు గాని, దుష్ట స్వభావం కలవాడు గాని, దుష్ట క్షత్రియుడు గాని, ధర్మము సద్గుణములు లేనివాడు గాని, తీక్షణుడు గాని, సకల భూతముల చెడును కోరేవాడు గాని కాదు. నాయనా, సత్యవాది అయిన తన తండ్రిని కైకేయి వంచించడం చూసి ధర్మాత్ముడైన రాముడు తండ్రి ఆజ్ఞ ప్రకారం చేస్తాను అని పలికి వనానికి వెళ్ళాడు. కైకేయికి తండ్రి అయిన దశరథునకు ప్రియమైన కోరికను తీర్చడానికై రాజ్యాన్ని భోగములను విడిచిపెట్టి దండకారణ్యంలో ప్రవేశించాడు. నాయన, రాముడు కఠినుడు గాని, అపండితుడు గాని, ఇంద్రియములను జయింపజాలనివాడు గాని కాదు. నీవు పొరపాటుగా విన్న అసత్య విషయాన్ని ఈ విధంగా చెప్పకూడదు. రాముడు మూర్తీభవించిన ధర్మం, సత్పురుషుడు, సత్యమైన పరాక్రమం గలవాడు, దేవతలకు దేవేంద్రుని వలె సమస్త లోకమునకు ప్రభువు. రాముని తేజస్సు చేత రక్షింపబడుతున్న ఆ సీతను సూర్యుని నుంచి కాంతిని హరించడానికి కోరుతున్నట్లు బలాత్కారంగా హరించడానికి నీకు కోరిక ఎలా కలిగింది? బాణములచే మంటలతోనూ, ధనుస్సు ఖడ్గము అను కట్టెలతోనూ రణరంగంలో ప్రజ్వలించడి ఎదిరింపశక్యం కాని రాముడు అనే అగ్నిలోకి తొందరపడి దూకకు. నాయనా, చాప బాణములు ధరించిన రాముడు అనే యముడు ధనుస్సు అను ప్రజ్వలించుచున్న నోరు తెరుచుకొని బాణములనే మంటలు కక్కుతూ మహాక్రోధంతో శత్రు సైన్యాన్ని నశింపచేస్తాడు. నీవు నీకిష్టమైన రాజ్యాన్ని, సుఖాన్ని, నీ జీవితాన్ని విడిచిపెట్టి అతని దరిదాపులకు కూడా వెళ్ళడం మంచిది కాదు. నీవు ఏ సీతను గురించి ఆలోచిస్తున్నావో ఆమె భర్త రాముడు ఎంత అని కొలిచి చెప్పడానికి శక్యం కాని మహాతేజస్సు. అరణ్యంలో రాముని ధనుస్సును ఆశ్రయించి నివసిస్తున్న ఆ సీతను నీవు హరింపజాలవు. ఆ సీత సింహం వంటి వక్షస్థలం గలవాడు, మానవులలో శ్రేష్ఠుడు అయిన రామునకు ప్రాణముల కంటే కూడా అధికమైన ప్రియురాలైన భార్య. ఎల్లప్పుడూ అతనినే అనుసరించుట అనే వ్రతం కలది. మిథిలారాజు కూతురు, తేజస్శాలి అయిన రాముని ప్రియురాలు, చక్కని నడుముగలది అయిన ఆ సీతను ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలను వలె ఎవ్వరూ ఎదిరింపజాలరు, బాధింపజాలరు. రావణ, వ్యర్థమైన ఈ కార్యం చేయడానికి ఎందుకు ఉద్యమిస్తున్నావు? రాముడు నిన్ను రణరంగంలో ఎప్పుడు చూస్తాడో అప్పుడే నీ జీవితం అంతమైపోతుంది. జీవితమును, సుఖాన్ని, దుర్లభమైన ఈ రాజ్యాన్ని చాలా కాలం పాటు అనుభవించాలి అని నీకు కోరిక ఉంటే రామునకు అపకారం చెయ్యకు. అందుచేత నీవు విభీషణుడు మొదలైన ధర్మాత్ములైన మంత్రులందరితోటి ఆలోచించి సరి అయిన నిర్ణయం చేసుకుని గుణదోషముల బలాబలములను నిశ్చయించుకుని నీ బలమెంతో రాముని బలమెంతో సరిగ్గా తెలుసుకుని ఏది హితమో ఏది అహితమో నిర్ణయించుకుని తగు విధంగా చెయ్యి. రాక్షసరాజా, నీవు యుద్ధంలో రామునితో తలబడుట యుక్తం కాదు అనే నా అభిప్రాయం. యుక్తియుక్తమైన తగిన ఉత్తమమైన మాట ఒకటి చెబుతున్నాను, మరలా విను అని మారీచుడు రావణునకు ఉపదేశించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండయందలి 37వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 25వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీతాపహరణ ప్రయత్నాన్ని విరమించుకో అని మారీచుడు రావణునికి ఉపదేశించుట అనే కథగా విన్నారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.